హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు అయితే నేను చూపిస్తున్నది ఏంటంటే దీపాలు చూపిస్తున్నానండి, కుందులు చూపిస్తున్నాను అనమాట. మోడల్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను నేను. లైట్ వెయిట్లో మనం డైలీ పెట్టుకునేవి చూపిస్తున్నాను అనమాట అండి. ఇప్పుడు ఎలాగా రాబోయేది మనకి దీపావళి కదండి, దానికోసం అని చెప్పేసి నేను అయితే చూపిస్తున్నాను. ఇవి చూడండి, ప్లెయిన్ కుందులు అన్నమాట ఇవి. ఇవంటే పెద్ద పెద్ద హెవీ హెవీ వెయిట్ అయితే నేనేమీ చూపించట్లేదు, స్మాల్ సైజు తక్కువ వెయిట్లోనే అయితే నేను చూపిస్తున్నాను అనమాట అండి. ఇది వచ్చి మనకి ట్వంటీ గ్రామ్స్ పడుతుంది డైలీ యూస్కి. మనకి డైలీ దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. ప్లెయిన్ క్లీనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది దీపావళి కాబట్టి మనకి దేవుడి దగ్గర వెలిగించుకోవడానికి అసలు లేదనుకునేవారు ఇలా చిన్న సైజు అయితే తీసుకొచ్చమంటండి. ట్వంటీ గ్రామ్స్ ఉంటాయి. ఇవైతే చాలా బాగుంటాయి. తర్వాత నేను ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే అదే సైజులో ఇలాగా స్టార్స్ వస్తాయన్నమాట పైన ఇలా ఒత్తు పెట్టుకోవడానికి అని చెప్పేసి ఇలా స్టార్స్ వస్తాయి. కొంతమంది ఇలా తీసుకుంటారు, కొంతమంది అయితే అలా తీసుకుంటారు, ప్లెయిన్ తీసుకుంటారు. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇవేమి మనకి గుచ్చుకోవడం అలా ఏమి ఉండదు, మామూలుగా రౌండ్గానే ఉంటుంది. ఇలా ఒత్తు కూడా మనకి. ఇదిగోండి, ఇలాగ ఇవైతే ట్వంటీ గ్రామ్స్. ఇవి కూడా సేమ్ సైజు సేమ్ వెయిట్ మాట. వెయిట్ కూడా ఒకటే వెయిట్ వస్తుంది ట్వంటీ గ్రామ్స్లోని. డైలీ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటుందండి. ఏంటంటే సిల్వర్ ఇప్పుడు కాస్ట్ ఎక్కువైపోయింది కదండి, దానికోసమని చెప్తున్నాను. ఇలా తక్కువ వెయిట్లో మనకి ఐటెం కనిపించేటట్టు, అమౌంట్ తక్కువ అయ్యేటట్టు మనకి ఇలా గిఫ్ట్ ఇవ్వడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నది ఏంటంటే కామాక్షి దీప దీపాలన్నమాట. కామాక్షి దీపాల్లో చిన్న సైజ్ మాట అండి ఇవి, స్మాల్ సైజు. ఇవి కూడా మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్ అయితే వచ్చేయమంటండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలాగా లక్ష్మీదేవి, గజలక్ష్మి మటండి. పక్కన ఇలాగా ఏనుగులతో లక్ష్మీదేవి వస్తుంది మటండి. ఈ దీపం అయితే చాలా బాగుంటుంది. ఈ దీపం అయితే ప్రతి ఒక్కరూ అయితే తీసుకుంటున్నారండి. ఏంటంటే మనకి నార్మల్ దీపాలు ఉన్నా కూడా ఇదైతే కంపల్సరీ తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు కామాక్షి దీపం ప్రతి ఒక్కరూ పెట్టుకుంటున్నారు అనమాట. సింగిల్గా పెట్టుకోవచ్చు, ఇది డబుల్ పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. సింగిల్ పెట్టుకోవచ్చు, డబుల్ కూడా పెట్టుకోవచ్చు అండి. ఇది చూసారా చక్కగా ఉన్నాయి మనకి. ఇలాగా ఒక రెండు తులాల పావులోనే చక్కగా హైట్గా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఇవి స్మాల్ సైజు ఎలిఫెంట్ కుందులు అన్నమాట అండి ఇవి. ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి వచ్చి మనకి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ పడుతున్నాయి. చూసారా ఎంత చక్కగా ఉందో, రియల్గా మనకి ఏనుగు ఇలాగా దీపాన్ని పైకి పట్టుకున్నట్టుగా ఉంటుంది అన్నమాట అండి. మోడల్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చిందండి. స్మాల్ సైజ్ మాట అండి ఇది ఎలిఫెంట్. ఇది చూడండి డిజైన్తో వచ్చిందన్నమాట. ఇది అంటే డైలీ వేర్ కాదు కానీ ఏదైనా పూజలు అలాంటప్పుడు కూడా మనం చక్కగా పెట్టుకోవడానికి బాగుంటుంది అన్నమాట. డెకరేషన్ లాగా అమ్మవారి పక్కన పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. చూసారా ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. ఇలా కాళ్ళు పైకెత్తి తొండం పైకెత్తి చూస్తున్నట్టుగా కనిపిస్తుంది అన్నమాట. చూడడానికి లుక్ అయితే బాగుంటుంది అన్నమాట అండి. ఇది చాలా బాగుంటుంది. ఒక forty five grams, forty three grams అలా అయితే పడుతుంది అన్నమాట ఇది వెయిట్ వచ్చి మనకి.
అలాగే మన దగ్గర పూజ ఐటమ్ అయితే చాలా ఉండదండి కలెక్షను. మీకు ఏదన్నా కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి, అదే మెసేజ్ పెట్టండి. నాకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను స్క్రీన్ మీద. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే నేను ఐటమ్ అయితే తప్పకుండా మీకు చూపిస్తాను. మ్యాక్సిమం ఉన్నాయన్నీ కూడా నేను అయితే చూపిస్తానండి. ఇది చూసారండి, స్టార్ కుందమాట. ఇది పొడవు కుందు, మన చూపుడు వేలికి కొంచెం పెద్ద సైజు వస్తుంది. మీకు సైజ్ చూపించానమాట. అంటే మనకి వీడియోలో ఎంత కనిపిస్తుంది అన్నది నాకు తెలియదు కదండి, దానికోసం అని చెప్పి నేను సైజ్ అయితే చూపిస్తున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయి మనకి డైలీ పెట్టుకోవడానికి. కొంతమంది ఇలా పొడవు కుందులు అయితే ఇష్టపడతారన్నమాట, కొంతమంది అయితే అలా పొట్టు కుందులు అయితే ఇష్టపడతారు. దానికోసమని నేను ఇలా పొడవే కూడా చూపిస్తున్నాను. ఇవైతే డైలీ పెట్టుకోవడానికే బాగుంటాయండి. పెద్ద పెద్ద పూజలు అలాంటప్పుడు అయితే ఇది కనిపించదు కదండి, దానికోసమని చెప్తున్నాను అనమాట. ఇది కూడా ఫార్టీ గ్రామ్స్ వచ్చేయమంటండి. చిన్నగా మనకి పెద్దగా ఆయిల్ ఏం పడదు కానీ అలానే మరీ పడకుండా ఏమి ఉండదు, బాగుంటుంది, సరిపోతుంది అన్నమాట అండి. పూజకి సరిపోద్ది, కరెక్ట్గా సరిపోద్ది. ఇదిగోండి ఫార్టీ గ్రామ్స్కి మనకి స్టార్ కుందులు కూడా వచ్చేసినాయండి. కుందులు ట్వంటీ గ్రామ్స్ నుంచి మన దగ్గర కిలో కిలో వరకు కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట అండి మన దగ్గర కుందులు అయితే. ఇది చూడండి పికాక్ కుందులు ఇవి, ఇది కూడా బాగుంటాయి. ఇది ఐదు తులాలు వచ్చింది. ఇది కూడా కొంచెం లోతు వస్తుంది, బాగుంటుంది కూడా మోడలు. ఇందులో మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే పావు కిలో వరకు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో మనకి వెయిట్లు వచ్చి. ఇది చూసారా పికాక్ ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. తోముకోవడానికి కూడా మనకి వీలుగానే ఉంటుంది, మరీ పెద్ద డిజైన్ ఏం కాదు. కొంచెం ఇలాగా నెమలు ఇప్పే వెనకాల ఇప్పే దగ్గర కొంచెం డిజైన్ ఉంటుంది, మళ్ళీ పికాక్ అంతా కూడా ప్లెయినే వస్తుంది. తోముకోవడానికి పెద్ద కష్టపడక్కర్లేదండి, బాగుంటుంది. కొంచెం మనం డిజైన్ కావాలన్నప్పుడు కొంచెం కష్టపడాలండి. ఏంటంటే మరి డిజైన్ ఉంటుంది కదండి, అందం కావాలంటే మనకి కష్టపడాలన్నమాట కొంచెం క్లీన్ చేసుకున్నప్పుడు. ఇది చూడండి రౌండ్, అలా పొడవలోనే ఇవి రౌండ్ వచ్చాయన్నమాట అండి. ఇది కూడా బాగుంటాయి. నేను ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదా రౌండ్ దీపాలు చిన్నవి, అందులో ఇవి పొడవు దీపాలు అన్నమాట అండి. ఇవి కూడా బాగుంటాయి, డైలీ పెట్టుకోవడానికి బాగుంటాయి, అలాగే గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటాయి అన్నమాట. చూడండి చక్కగా ఉన్నాయి కదండి. మీకు ఈ అన్ని కుందులో ఏ మోడల్ అయితే నచ్చిందో నాకు కామెంట్ చేయండి తప్పకుండానే. చూడండి ఇదిగోండి నేను అన్నీ కూడా లైన్గా పెట్టి చూపిస్తున్నాను. ఇంకా మన దగ్గర అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. చాలా మోడల్స్ కుందుల్లోనే కాదు, మన దేవుడి దగ్గరికి పూజ ఐటెంలు అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. అన్నీ కూడా రకరకాల మోడల్స్ అయితే మన దగ్గర ఉంటాయన్నమాట అండి. చూడండి మన వీడియో మీకు నచ్చిందా అండి? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. లైక్ చేయమని ఎందుకు అడుగుతున్నానంటే మన వీడియో అన్నది వేరే ఒకరికి రీచ్ అవ్వడం కోసం అని చెప్పేసి నేను లైక్ చేయమని అయితే అడుగుతున్నానండి. చూడండి బాగున్నాయి కదండి కుందులన్నీని. అలాగే మీకు ఏదన్నా ఐటెం కావాలంటే నాకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. నేను తప్పకుండా వీలైన మట్టుకి నేను చూపిస్తానండి. ఓకే అండి.